హాయ్ అండి, welcome to my channel Parvathi vlogs. ఇది తెలుసు కదండి మీకు, ఇది కరివేపాకు ప్రతి కూరలో ఉంటుంది, ప్రతి దాంట్లో మనం వేసుకుంటాం. కానీ ఇది కనబడంగానే తీసివేస్తాం. కానీ ఇక్కడ నుంచి మీకు నేను కరివేపాకు ఉపయోగాల గురించి చెప్తున్నాను. ఇది ఇప్పుడు ఈ ఉపయోగాలు తెలిసాయి అనుకో, మీ మీరు ఈ కరివేపాకు తీసేసి పడేయరు. ముందుగా జుట్టు, ఇప్పుడు ఇరవై ఏళ్ళ వయసున్న వాళ్ళకు కూడా జుట్టు తెల్లగా అయిపోతుంది. మీరు ఈ ఆహారంలో ప్రతిరోజు కరివేపాకు తిన్నారనుకోండి, మీ జుట్టు తెల్లగా కాకుండా నివారిస్తుంది. అదే కాకుండా ఈ కరివేపాకులో విటమిన్ ఏ పుష్కలంగా లభిస్తుంది. విటమిన్ ఏ వల్ల మనకు కంటి చూపు బాగా మెరుగుపడుతుంది. ఇంకా డయాబెటీస్, డయాబెటీస్ అంటే షుగర్. ఈ పది మందిలో ఒకరికి షుగర్ ఉంటుంది, అంటే వంశపారంపర్యంగా వస్తుంది. ఇది రాకుండా నివారించుకోవాలి అంటే మనం ప్రతిరోజు కరివేపాకు తినాలి. అన్నంలో సారీ ఏదన్నా విధంగా ఉపయోగించుకోవాలి దీన్ని. చాలా ఔషధ గుణాలు ఉన్నాయి. ఇంకొకటి ఏంటంటే ప్రతిరోజు ఒక పది ఆకులు నీళ్ళల్లో కడిగి ఉదయాన్నే తిన్నారనుకోండి, మనకు డయాబెటీస్, పూర్వీకుల నుంచి వచ్చే డయాబెటీస్ రాకుండా నివార నివారించడానికి ఉపయోగపడుతుంది. కానీ తినలేము, ఫస్ట్లో స్టార్టింగ్లో తినలేము. మనం రోజు తినడం అలవాటు చేసుకున్నాం అనుకో తినొచ్చు. ఇంకో రకంగా ఏంటంటే ఈ కరివేపాకుని పొడిగా పొడి చేసుకొని వేడివేడి అన్నంలో కలుపుకొని డైలీ ఒక రెండు ముద్దలు తినడం అలవాటు చేసుకోండి. సో మనకు డయాబెటీస్ రావడం నివారించడానికి ఉపయోగిస్తుంది. అదే కాకుండా కొంతమందిలో వ్యాధి నిరోధక శక్తి తక్కువ ఉంటుంది. సో దానివల్ల మొటిమలు అవన్నీ వస్తుంటాయి. అవి రాకుండా ఉండడానికి కోసం కూడా కరివేపాకు చాలా చాలా ఉపయోగపడుతుంది. అలాగే ఇంకే మనం తినే ఆహారం జీర్ణం కాకపోవడానికి మలబద్ధకం, అజీర్తి ఇవన్నీ వస్తాయి ఉంటాయి అప్పుడప్పుడు. సో అవి కూడా రాకుండా నివారించడానికి ఈ కరివేపాకు డైలీ మనం వాడుతూ ఉండాలి. అలా ఒక జర్మనీ పరిశోధకులు ఒక యూనివర్సిటీలో తేలిందంటే ఒక బ్లడ్ క్యాన్సర్, లుకేమియా అని ఒక బ్లడ్ క్యాన్సర్ కూడా ఈ కరివేపాకు తినడం వల్ల రాదు. ఓవరాల్గా చెప్పేదంటే డైలీ ఆహారంలో మనం కరివేపాకు యూజ్ చేసుకోవాలి. వేసిన కరివేపాకుని తీసి పడేయద్దు, తినాలి. పొడిగా కానీ కరివేపాకు పొడి ఇడ్లీలోకి కూడా తినొచ్చు, రైస్లోకి తినొచ్చు, సాంబార్లోకి కరివేపాకు ఇస్తాం కదా, అందరు తీసి పెడతారు పక్క. తీసి పెట్టకుండా వాటిని నమిలి మన బాడీలోకి వెళ్ళేటట్టుగా ప్రయత్నించండి. కరివేపాకు అసలు తీసి పడకండి, చాలా చాలా ఉపయోగపడుతుంది. ఓకేనా? ఓకే అండి, అందరూ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీకు పెడుతూ ఉంటాను. ఇది మా తోటలో తెంపిన, అంటే మా పక్కన ఒక ఉంటుంది, సో అక్కడ తెంపాము కరివేపాకు, ఫ్రెష్ కరివేపాకు.
ఓకే, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి అందరికీ.